అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. నికాసైన కాంగ్రెస్ వాది, నిజాయితీ కలిగిన నేత, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నమ్మిన బంటుగా పేరొందిన శ్రీ గడ్డం విలాస్ రెడ్డి గారు ప్రస్తుతం ది కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ person incharge chairman గా కొనసాగుతున్నారు. బాధ్యతలను చేపట్టిన అప్పటి నుండి ఇప్పటి వరకు బ్యాంకును గాడిలో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వీరు మీడియాతో చెప్పిన వివరాల ప్రకారం సహకార అర్బన్ బ్యాంక్ సభ్యులు 18,000 ఉండగా ఇందులో 3,000 మంది మాత్రమే బ్యాంకు ఖాతాదారులుగా ఉన్నారని, బ్యాంకు రూల్స్ ప్రకారం బ్యాంకు ఖాతాదారులుగా ఉన్నవారు మాత్రమే బాడీ సభ్యులుగా ఉండాలని అన్నారు. ఖాతాదారులుగా లేని వారికి సభ్యత్వాలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. అలాగే గత 20 సంవత్సరాలుగా బ్యాంకులో అనేక అవకతవకలు జరిగాయని, రుణాలు తీసుకుని ఏండ్లుగా కట్టని వారికి నోటీసులను పంపితే అడ్రస్ రాంగ్ అని వచ్చిందని, రాంగ్ అడ్రస్ తో సభ్యత్వం తీసుకోవడం, రుణం పొందడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ఇలాంటివి బ్యాంకుకు నష్టం కలిగించే వారి చిట్టాలు అనేకం తన చేతిలో ఉన్నాయని అన్నారు. ఇది ఇలా ఉండగా నేడు కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మహాజన సర్వసభ్య సమావేశం కరీంనగర్లోని టీఎన్జీఓస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో 18,000 మందికి గాను 1,800 మంది హాజరు కావాల్సి ఉండగా 300 మంది మాత్రమే హాజరు కావడంతో సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో డీసీఓ గారి ఆదేశాల మేరకు సర్వసభ్య సమావేశాన్ని వాయిదా వేస్తున్నామని బ్యాంకు పర్సన్ ఇన్ఛార్జ్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు ప్రకటించారు. తిరిగి ఆగస్టు 3వ తారీఖు రోజున కరీంనగర్లోని రెవెన్యూ గార్డెన్లో ది కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహిస్తామని ప్రకటించారు. గతంలో కోరం లేకపోయినా సమావేశాలను నిర్వహించారని, నేడు వారే కోరం లేదని వాయిదా వేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా 3వ తారీఖున సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించి బ్యాంకుకు నష్టం కలిగించే వారి బండారాన్ని బయటపెడతామని, సభ్యుల సమక్షంలోనే వారిని బ్యాంకు సభ్యత్వం నుండి తొలగిస్తామని, చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ పరిణామంతో సర్వసభ్య సమావేశం రసాభాసగా మారే అవకాశం ఉందన్న వార్తను అందుకున్న పోలీసులు ముందుగానే అప్రమత్తమై సమావేశం వద్దకు చేరుకోవడం విశేషం. ఈ సమావేశంలో వీరితో పాటుగా కరీంనగర్ cooperative urban bank committee person incharge డైరెక్టర్లు మడుపు మోహన్ గారు, శ్రీమతి మూల లక్ష్మీ వెంకట రవీందర్ రెడ్డి గారు, ఏ విద్యాసాగర్ గారు, మొహమ్మద్ సమయుద్దీన్ గారు, మార్కరాజు గారు, నాగుల సతీష్ గారు, ముక్క భాస్కర్ గారు, బొమ్మరాతి సాయికృష్ణ గారు, రేగొండ సందీప్ గారు, ఈ లక్ష్మణ్ రాజు గారు, మంగి రవీందర్ గారు, ముద్దసాని క్రాంతి గారు తదితర సభ్యులు, ఖాతాదారులు, నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశాన్ని ఉద్దేశించి కరీంనగర్ cooperative urban bank person incharge chairman Gaddam Vilas Reddy గారు మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం.
మనవి చేస్తున్నాము. ఇంతటితో సమావేశం ముగుస్తుంది. అర్బన్ బ్యాంక్ సమావేశం ఈరోజు స్థానిక ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో ఉండే. కాకపోతే ఏంటంటే కొంతమంది సభ్యులు దీన్ని వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారంటే వాళ్ళు గతంలో అనేక అవకతవకలు చేశారు. వాళ్ళ మీద నేను నోటీస్ ఇచ్చున్నాను. ఆ నోటీసులు తిరిగి నాకు తిరిగి వచ్చినాయి. ఎందుకు తిరిగి వచ్చినాయి అంటే ఆ అడ్రస్లో వాళ్ళు లేరు అని. వాళ్ళు గతంలో 2 సార్లు డైరెక్టర్ అడ్రస్ తప్పున్నదంటే మొత్తం బ్యాంకులో ఉన్న ఎన్ని ఓటర్లు బోగసో మీకు అర్థమవుతుంది. ఇద్దరు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, నలుగురి రిటర్న్ వచ్చినాయి నాకు అడ్రస్ రాంగ్ అని. ఒక బ్యాంకులో అడ్రస్ రాంగ్ ఇచ్చినప్పుడు బోగస్ సభ్యుడా కరెక్ట్ సభ్యుడా?
మొత్తం 18,000 మంది సభ్యులు చేర్చారు. యాక్చువల్గా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ హోల్డర్ ఉంటారో వాళ్ళకే సభ్యత్వం ఇచ్చేది ఉండే, కానీ అలా కాకుండా ప్రతి ఒక్కరికి సభ్యత్వం ఇచ్చారు. అలా చేస్తే 3,000 మించదు, 3,000 మించదు. కానీ 18,000 కోరం రావాలంటే మొత్తం బోగస్ సభ్యులు. కోరం ఎక్కడి నుండి వస్తుంది? గత 20 సంవత్సరాల నుండి కోరం లేదు. గతంలో 2009లో కళాభారతిలో మీటింగ్ పెట్టారు. అందులో 250, 30, 300 కెపాసిటీ ఉంటే 1,789 మంది అటెండ్ అయినట్టు రికార్డు సృష్టించారు, రికార్డులో రాశారు. ఎలా కూర్చున్నారు? 1,289 మంది ఎట్లా పట్టిర్రు? ఈ రోజు మీరు వచ్చి కోరం లేదని వాయిదా డిమాండ్ చేశారు. ఎలా చేస్తారు మీరు డిమాండ్? గత 20 సంవత్సరాల నుంచి మీరు ఏ రోజు వచ్చింది? ఎక్కడ అర్బన్ బ్యాంకులో పెడతారు, 50 మంది కూర్చోరాదు. రైస్ మిల్ పెడతారు, 100 మంది కూర్చోరాదు. 18,000 మందికి ఎట్లా మీరు ఎట్లా కోరి ఎట్లా చేశారు? ఈ రోజు నన్ను ప్రశ్నించి వాయిదా వేయమని మళ్ళీ పెట్టడానికి పాత సభ్యులందరూ వచ్చారు. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఈరోజు వాయిదా వేశాను. తిరిగి 3వ తారీఖు నాడు రెవెన్యూ గార్డెన్లో మళ్ళీ సమావేశం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళను ఎవరైతే బ్యాంకుకు నష్టం చేసిందో వాళ్ళని తొలగించక మానను, కోర్టు కంటే వాళ్ళని తొలగిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పేరు చెప్పండి.
Gaddam Vilas Reddy, urban bank chairman, Karimnagar.
CEO.
సర్వసభ్య సమావేశం ఈరోజు నిర్వహించ తలపెట్టినాము. కానీ అనివార్య కారణాల వల్ల మన బ్యాంకు యొక్క సభ్యులు సుమారు 18,000 మంది కలిగి ఉన్నందున దానికి కోరం రానందున ఇట్టి సర్వసభ్య సమావేశంను వాయిదా వేస్తుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ డేట్ ప్రకటిస్తారు.
ఆయన ఆల్రెడీ చెప్పిండు కదా.
పేరు చెప్పండి, పేరు.
Srinivas, CEO, urban bank.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD News KNR. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.